Welcome to our channel. July 10వ తేదీన గురు పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చే యొక్క పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. ఈ గురు పౌర్ణమి ఎంతో విశేషమైనదిగా జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి వృషభ రాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు ఇదే రాశిలో ఉండటంతో పాటు లాభస్థానంలో శని, ధనస్థానంలో గురు సంచారం వల్ల ఆదాయం పెరగడమే తప్ప తగ్గడం అనేది ఉండకపోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ముఖ్యమైనటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవటంతో పాటు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వృషభ రాశి వారికి చాలా వరకు కూడా పరిష్కారం కాబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. కొన్ని ఊహించినటువంటి ఎన్నో మార్పులు వృషభ రాశి వారి జీవితంలో ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్ర, రవి గ్రహాల రాశులు మారటం వల్ల కూడా వృషభ రాశి వారి యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో అయితే ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి జాతకులకు స్వల్ప అనారోగ్యాలు అయితే తప్పకపోవచ్చు. వృత్తి వ్యాపారాలు కూడా చాలా నిదానంగా ముందుకు సాగిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి బరువు బాధ్యతలు అయితే పెరుగుతూ ఉంటాయి. అధికారులు మీ యొక్క నమ్మకాన్ని కూడా చూరుకుంటారు. కుటుంబంలో కూడా అబద్ధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురుచూస్తూ ఉన్నారో వారి యొక్క ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. పెళ్లి ప్రయత్నాల్లో ఇబ్బందులు, ఆటంకాలు ఏవి ఉండకపోవచ్చు. ఇతరులు విమర్శలను పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడం అనేది చాలా మంచిది. వీలు ఉన్నప్పుడల్లా కూడా ఆదిత్య హృదయం పఠించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలగటానికి ఆస్కారం లభిస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.